తూర్పుగోదావరి జిల్లా భాజపా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర ఆధ్వర్యంలో రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా వేద పండితులచే పురందేశ్వరి ఆశీర్వాదాలు అందుకున్నారు. కార్యకర్తల సమక్షంలో ఎంపీ కేక్ కట్ చేశారు. కార్యకర్తలు సాలువాలు మరియు బొకేలతో ఎంపీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంపీ పురంధరేశ్వరి మాట్లాడుతూ కార్యకర్తల సమక్షంలో పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని, వారి ప్రేమాభిమానాలు ఎన్నటికీ మర్చిపోనని అన్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ అధ్యక్షుడు బొమ్మల దత్తు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు రేలంగి శ్రీదేవి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అడబాల రామకృష్ణ, కె హారిక, ఉన్ని కృష్ణ, యనమల రంగబాబు, క్షత్రియ బాలసుబ్రహ్మణ్యం సింగ్ తదితరులు పాల్గొన్నారు.
భగవంతుడు అనుగ్రహం అని నేను అనుకుంటాను. ప్రజా జీవితంలోకి రావాలి అనేటువంటి ఆలోచన అసలు నాకు లేదు. మా తండ్రి గారు ఉండుండొచ్చు, మా భర్త గారు ఉండుండొచ్చు, కానీ నాకైతే ఎప్పుడు కూడా ఆలోచన లేదు. కానీ అనుకోని పరిస్థితులు, అనుకోకుండా నేను ప్రజా జీవితంలోకి రావడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు కూడా ఎక్కడ నేను కంటెస్ట్ చేసినా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక కుటుంబ సభ్యురాలుగా అందరూ కూడా నన్ను స్వాగతించడం అనేది జరిగింది. కనుకనే నేను చెప్తూ ఉంటాను, రక్త సంబంధీకుల కంటే ఆత్మ బంధువులు గొప్పవారని. ఎందుకంటే ఎటువంటి లాభాపేక్ష లేకుండా కూడా మనల్ని స్వాగతిస్తూ ఉంటారు, మనల్ని ప్రేమిస్తూ ఉంటారు కాబట్టి. కనుక ఇంతమంది ఆత్మ బంధువుల మధ్యన నేను ఈ కార్యక్రమం జరుపుకోవడం అనేది నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తూ, ఇది భగవంతుడు ఇచ్చినటువంటి అనుగ్రహం. దానికి తోడు నా తండ్రి ఆశీర్వాదం ఉన్నటువంటి సందర్భంలోనే మీ అందరికీ చేరువ కాగలిగాను అని చెప్పి నేను విశ్వసిస్తూ మరి ఒక్కసారి ఆత్మబంధువులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు నేను తెలియజేస్తాను.